హాయ్ హలో, ఎవరైతే కొత్తగా చూస్తున్నారు నా ఛానల్ని please do subscribe my channel. And ఇంకా మార్నింగ్ అయితే బయట క్లీన్ చేసేసి చిన్నగా ముగ్గు అయితే వేసా అనమాట. అండ్ ఆ తర్వాత సెవెన్ ఓ క్లాక్కి అలా కొంచెం హాట్ వాటర్లో కొంచెం జీరా వేసి కొంచెం మరిగించా అనమాట. ఆ వాటర్ అయితే తాగుతున్నాను, మంచి రీఫ్రెషింగ్ ఉంటుందని చెప్పేసి మార్నింగ్ అయితే తీసుకున్నాను అనమాట ఆ డ్రింక్. ఇంకా తర్వాత వచ్చి ఇంకా బ్రేక్ఫాస్ట్కి రెడీ చేద్దామని చెప్పేసి పల్లీలు అయితే వేయించాను. ఇంకా చట్నీ కోసం అయితే రెడీ చేశాను అనమాట. పల్లీలు, ఆ తర్వాత ఒక్కటే ఒక చిల్లీ అనమాట. అండ్ ఆ తర్వాత సాల్ట్ అయితే యాడ్ చేశాను, కొంచెం జీరా అండ్ హాఫ్ వెల్లుల్లి అండ్ కొంచెం చింతపండు అయితే వేసాను అనమాట. ఇంకా అదైతే గ్రైండ్ చేశాను. ఇంకా పోపు అయితే పెట్టేస్తున్నాను. కొంచెం శనగపప్పు, ఆవాలు, జీలకర్ర అండ్ కరివేపాకు. ఇంకా అలా అయితే పోపు అయితే పెట్టేశాను అనమాట. చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా తర్వాత దోశ బ్యాటర్, ఇంకా ఈ రోజుకి సరిపడా దోశ బ్యాటర్ని అయితే నేను వేరే బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా మిగతాది వచ్చేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసాను అనమాట. ఇంకా మా బాబు కోసం అని చెప్పేసి నేనైతే ఒక హాఫ్ క్యారెట్ అలా గ్రేట్ చేసుకున్నాను అనమాట. బాగుంటుంది దోశ పైన కొంచెం క్యారెట్ అలా స్ప్రింకిల్ చేస్తే చూడ్డానికి బాగుంటుంది అండ్ వాళ్ళకి చాలా హెల్తీ కూడా. అండ్ ఆ తర్వాత గీ వచ్చేసి హోమ్ మేడ్ గీ అనమాట. నేను మ్యాక్స్ తన తినే ఫుడ్ ఐటమ్స్లో అయితే నెయ్యి అయితే యూస్ చేస్తాను. చిన్న దోశలు అయితే వేసాను అనమాట క్యూట్గా. అండ్ ఇంకా తర్వాత తనకి బ్రేక్ఫాస్ట్ అయితే ఫీడ్ చేస్తున్నాను. నాకైతే చాలా టైమే పడుతుంది తనకి ఫీడ్ చేయడానికి, because ఊసేస్తూ ఉంటాడు మధ్య మధ్యలో. సో రెండు అయితే వేసాను, అందులో ఒక్కటి తిన్నా నేనైతే చాలా హ్యాపీ అనమాట. ఇంకా తర్వాత నేను కూడా నా బ్రేక్ఫాస్ట్ని తింటున్నాను అనమాట. కొంచెం పండుమిర్చి చట్నీ ఉంటే అదైతే వేసుకున్నాను అనమాట, బాగుంటుంది దోశల్లోకి అని చెప్పి. ఇంకా తర్వాత మిల్క్ వచ్చేసింది. ఇంకా మా హస్బెండ్ కోసం అన్ని టీ అయితే పెట్టేసాను అనమాట. ఇంకా తనకైతే టీ అయితే ఇచ్చేసాను. ఇంకా తర్వాత మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అంతా అయిపోయిన తర్వాత ప్రశాంతంగా కిచెన్ అయితే క్లీన్ చేస్తాను అనమాట. ఇంకా మార్నింగ్ ఆ హడావుడిలో మొత్తం అంతా మెస్సీ మెస్సీగా ఉంటుంది కదా, సో ఇంకా తర్వాత ఉన్న బౌల్స్ అన్నీ క్లీన్ చేసాను అనమాట.
ఇంకా అలా అయితే అయిపోయింది. ఇంకా తర్వాత నేను మా ఫ్రెండ్ ఇద్దరం కలిసి మార్కెట్కి అయితే వెళ్ళాము వెజిటేబుల్స్ కోసం. ఇంకా తెచ్చిన వెజిటేబుల్స్ అన్నీ ఇంకా అలా బాక్సెస్లో అయితే పెట్టేశాను అనమాట. కట్ చేసుకొని కొన్ని ఆకులైతే అలా తీసి పెట్టేసుకున్న బాక్సెస్లో కరివేపాకు, కొత్తిమీర, గోంగూర, ఇంకా అలా అయితే మిగతా వెజిటేబుల్స్ అన్నీ వేటికవి సపరేట్ చేసి కవర్స్
లో అయితే ప్యాక్ చేసి ఇంకా అలా.
ఇంకా అలా అయితే నీట్గా పెట్టుకుంటే మనకి యూజ్ అవుతుంది కదా, నెక్స్ట్ మనం ఏది కావాలంటే అది తీసుకోవచ్చు అని చెప్పి అలా అయితే పెట్టేశాను. ఇంకా అవన్నీ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసాను అనమాట. ఇంకా తర్వాత ఆ వర్క్ కూడా అయిపోయిన తర్వాత ఇంకా నేను కొంచెం మిల్క్ అయితే తీసుకున్నాను లెవెన్ థర్టీ ఆ టైంకి. ఇంకా తర్వాత ఈరోజు బీరకాయ శనగపప్పు కర్రీ అయితే చేసాను అనమాట. ఇలా నా morning busy busy day complete అయిందనమాట మార్నింగ్.